అందరికీ నమస్తే, నా పేరు సురేష్, మీరు చూస్తున్నది KRK YouTube channel. ఇవాళ మనం chittoor జిల్లా శాంతిపురం మండలం చిట్టేపల్లి గ్రామంలో ఉన్న దామోదర్ రెడ్డి అనే రైతు దగ్గర వచ్చాం. ఇతను G9 పంట వేసాడండి. అధిక దిగుబడి రావాలంటే ఎలా పండించాలి, ఏ విధానం సాగు చేసుకోవాలి, ఏ విధానంలో సాగు చేసుకుంటే ఆదాయం బాగుంటుంది, సవివరంగా రైతులు తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. నమస్కారం.
నమస్కారం.
మొత్తంగా మీరు ఈ అరటి అనేది ఏ రకం చెందింది?
ఇది వచ్చేసి G9, G9 పచ్చివాల G9 అంటారు.
G9.
ఫస్ట్ ఇది వచ్చేసి బాగా దుక్కి చేసుకునేసి,
అంటే ఎలా ఏం చేసుకోండి దుక్కి?
ఫస్ట్ చేనుకి దుక్కి చేసుకునేసి బాగా దున్నుకునేసి ఒక 3-4 సార్లు దున్నుకునేసి, దున్నిన తర్వాత పేడేరు ఎక్కువగా పేడేరు వేసుకునేసి, మళ్ళీ ఒకసారి రోటరీ వేసుకుని పేడేరు వేసుకుని రోటరీ వేసుకునేసి అనకట్లే కొన్ని ఒక 10 రోజులు ఒక నెల రోజులు పెట్టేసినామంటే ఆ తర్వాత జేసీబీ పెట్టుకొని కాలువలు తీసుకునే, కాలువ తీసుకునేసి మొక్కలు తెస్తాం కదా. G9 ఒకసారి హొసూరు వాళ్ళు ఉన్నారు, హొసూరు నుంచి తెప్పించుకున్నాం మేము.
ఎంత పడింది మీకు ఒక విత్తనం? అది
ఒక విత్తనం 15 రూపాయలు పడింది. 15 రూపాయలు పడింది. ఆ విత్తనాలు తెప్పించుకొని ఒక 8 రోజులు అక్కడే అట్లే పెట్టుకుని అట్లే పెట్టుకుంటే మన క్లైమేట్కి సూట్ అవుతాయి. అవి ల్యాబ్లో నుంచి వస్తాయి కదా, దాని నుంచి మన క్లైమేట్కి అవి సూట్ అవుతాయి.
అంటే బయట ఆరేసుకుంటారు వాటిని.
ఆరు బయట మెస్ చుట్టూ మెస్ కట్టుకునేసి అట్లే పెట్టేసేయాల. నీళ్ళు పోసుకుంటూ 8 రోజులు పెట్టుకున్నామంటే మన క్లైమేట్ సెట్ అవుతాయి. ఆ తర్వాత ఎత్తుకునేసి మనము నాటుకున్నల్లా.
మీరు మామూలుగా సాలు తీస్తారు కదా, సాలుగా జేసీబీ తీస్తారు కదా, ఎంత లోతు తీసుకోవాలంటారు దీన్ని?
అవును, 1.5 అడుగులు అవుతుంది. 1.5 అడుగులు వస్తారు. 1.5 అడుగు 2 కూడా తీస్తారు. 2 తీసుకుని నేను పర్వాలేదు, 1.5 అడుగు తీసుకుని నేను పర్వాలేదు.
అన్న సాలుకు సాలు మధ్య ఎంత వెడల్పు ఇచ్చుకోవాలంటారు మీరు?
నాకు 6.5 ఉంటే మంచిది, పర్వాలేదు. 6.5 కొద్దిగా 7 పెట్టినా పర్వాలేదు. కొద్దిగా తక్కువగా పొలం ఉండే వాళ్ళు 6.5 పెట్టుకుంటే దగ్గర దగ్గరగా ఉంటుంది అనేసి.
మొత్తంగా ఈ G9 విత్తనం అనేది ఎంత మొత్తంలో వేస్తారంటారు? ఎంత స్థలం ఇది?
ఇప్పుడు మేము వేసింది తక్కువే. G9 వచ్చేసి ముక్కాలు ఎకరాకి వేసినాము. 750 చెట్లు, 800 చెట్లు, 800 చెట్లు వేసినాము. ఇంకా వేరే వేసినాము, ఇంకా అది ఏలకి వేరే చోట్ల.
వేరే పంట ఏలకి.
ఇది మాత్రం అంతే, ముక్కాలు ఎకరాకి ఒక 750 చెట్లు వేసినాము.
ఇది నాటినప్పటి నుంచి దానికి ఏమైనా ఎరువులు అలాంటివి వేసుకుంటారా ఎలాగా?
వేసుకోవాలా ఎరువులు ఎట్లంటే ఫస్ట్ నాటిన తర్వాత ఫస్ట్ ఒకసారి ఒక 10-15 రోజులు అయిన తర్వాత ఒక యూరియా కొద్ది కొద్దిగా యూరియా వేసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత నాకు ఒకసారి డిఏపి, ఒక నెల తర్వాత డిఏపి వేసుకోవాలా. మనకు ఆ చెత్త కలుపు అంతా ఉంటుంది కదా, ఆ కలుపు అంతా తీసేయాలి క్లీన్గా, చెట్టుకు డిస్టర్బెన్స్ లేకుండా కలుపు తీసేసేయాలి. కలుపు తీసిన తర్వాత కొన్నాళ్ళకి మనకు ఈ కాంప్లెక్స్ ఉంటాయి కదా, 3-15, పొటాషు, మెగ్నీషియము ఇవన్నీ వేసుకునేసి, వేపపిండి, శనగపిండి ఇవన్నీ బాగా ఎంత కావాల్సిందో అంత వేసుకునేసి మనకు మట్టితో చేయాలి.
మట్టి వేసుకొని
ఫస్ట్ టైం మట్టితో చేయాలి. అప్పుడు ఒక 2 నెలల వయసు ఉన్నప్పుడు, 2 నెలలు 3 నెలల వయసు ఉన్నప్పుడు మట్టితో చేయాలి. ఆ తర్వాత కొన్నాళ్ళకి మనకు ఒక 6 నెలల తర్వాత, ఒక 5 నెలలు 6 నెలలు అయినప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ ఎరువులు, కాంప్లెక్స్, మెగ్నీషియము, మళ్ళీ బోరను ఇవన్నీ కొన్ని ఉంటాయి కదా, అవన్నీ వేసుకునేసి మళ్ళీ ఉండే మట్టి అంతా సదును చేసుకునేసేయాలి. సదును చేసుకునేసిన తర్వాత నాకంతే నీళ్ళు పెట్టుకుంటా ఉండాలి. ఫస్ట్లో కొద్దిగా చిన్న మొక్కలప్పుడు నీళ్ళు తక్కువగా పెట్టుకునే పర్వాలేదు. పెద్ద మొక్కలైనా ఫుల్గా బాగా తేమ ఉండే అట్లా ఇప్పుడు పెట్టినాం కదా, ఆ విధంగా పెట్టుకున్న వాళ్ళు అట్లా పెట్టుకుంటే బాగా వస్తుంది క్రాప్.
అంటే ఈ పంటకి నీటి సాగు విధానం అనేది అంటే రోజుకి ఎన్ని అవర్లు ఉంటే బాగుంటుంటారు ఈ పంటకి?
రోజుకంటే రోజు వదలాల్సిన పని లేదు. ఒక 3 రోజులకు ఒకసారి ఒక 5 అవర్లు 6 అవర్లు వదులుకోవాలి.
బాగా తేమ బాగా పడుతుంది.
బాగా తేమ అయ్యేదాకా రోజు మార్చి రోజైనా వదులుకోవచ్చు. నీళ్ళు లేని వాళ్ళు 3 రోజులకు ఒకసారి వదిలినా కూడా ఫుల్ తేమ కావాలి, ఒక రోజంతా వదిలేయాలి, అప్పుడు బాగా తేమ ఉంటుంది.
అన్న ఈ పంటకి ఏమన్నా మందు అంటే చెట్టుకైనా స్ప్రే చేసుకోవాలా, ఏమన్నా మందులు పిచికా చేసుకోవాలా?
స్ప్రే చేసుకోవాలి. చిన్నప్పుడు ఈ తెల్ల పెయిన్ కానీ రాకుండా ఈ ఆకుపైన వలేసి రసం పీల్చేస్తాయి కదా, అవి కాకుండా స్ప్రే చేసుకోవాలా. ఇంకొన్నాళ్ళ తర్వాత పైన కూడా పువ్వు వస్తాయి కదా, ఆ పువ్వు వచ్చిన టైంలో కూడా స్ప్రే చేసుకోవాలా. అప్పుడు కూడా ఈ తెల్ల పెయిన్ అనేది వచ్చేస్తుంది, దానికి స్ప్రే చేసుకోవాలా. అన్నాక బాగా గొలొచ్చిన తర్వాత ఈ కాయ మీద మచ్చలు కన్నా లేకుండా ఉండేదానికి ఒకసారి స్ప్రే చేసుకోవాలి.
చేసుకోవాలంటారు. నాటినప్పటి నుంచి ఈ పంట రావడానికి ఎన్ని రోజుల సమయం పడుతుంటారు మనకు?
నాటినప్పటి నుంచి ఇప్పటికి కటింగ్ వచ్చే వరకు ఇప్పటికి 11 నెలలు పట్టింది. 10 నెలలు 11 నెలలు పడుతుంది, పక్కాగా 11 నెలలు పడుతుంది. బాగా సారం అంటే 11 నెలలు, లేకపోతే ఇంకా కొద్దిగా లేట్గా కూడా కావచ్చు.
అన్న ఒక గెల సైజ్ అనేది ఎంతవరకు రావచ్చు దిగుబడి ఎక్కువగా?
ఒక గెల సైజు మనం ఇప్పుడున్న 40 కేజీలు ఉన్నాయి, 30 కేజీలు ఉన్నాయి, 35 కేజీలు ఉన్నాయి. యావరేజ్గా ఒక 35 కేజీలు 40 కేజీలు వస్తాయి. 50 కేజీలు కూడా ఉన్నాయి, కానీ యావరేజ్ ఎత్తుకుంటే మనము ఒక 40 కేజీలు వస్తాయి.
40 కేజీలు వస్తుంటారు. అన్న ఈ మామూలుగా ఈ మార్కెట్లో ఎలా ఉంది రేటు ఇప్పుడు ఇది?
ఇప్పుడైతే పండగ సీజన్ కాబట్టి ఒక 20, 22 ఉన్నాయి పండగ సీజన్ కాబట్టి. మామూలుగా అయితే 17, 18, 15, 18 అట్లా ఉంటాయి.
ఎంత పోతే రైతుకి ఈ గిట్టుబాటు అవుతుంది ఈ పంటలో?
20 రూపాయలకి 18 నుంచి 20 తగ్గకపోతే గిట్టుబాటు పర్వాలేదు, బాగుంటుంది. 18 తగ్గిపోయి 14, 13, 12 అట్లా వేస్తే లాస్ వచ్చేస్తుంది. మామూలుగా 18 రూపాయలకి పైన పోయింటే పర్వాలేదు.
మొత్తంగా మీరు ఈ 3/4 ఎకరాకి ఎంత పెట్టుబడి పెట్టారు?
కాలెకరాకి మేము ఇంచుమించుగా లక్ష, లక్షన్నర దాకా 1,00,000 రూపాయల దాకా పెట్టినాం, పక్కాగా 1,00,000 రూపాయలు.
ఇప్పుడు చేసే కటింగ్ ఎన్నో కటింగ్ అనేది?
ఇది first cutting, First cutting చేస్తాను.
First cutting. ఈ కటింగ్కి ఎంత మొత్తం మనకు ఎన్ని కిలోలు వస్తాయంటారు?
ఇప్పుడు పెద్ద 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 మంది పెట్టుకున్నారు. ఇంకా పెద్ద కటింగ్ అంటే నెక్స్ట్ వస్తుంది, ఇంకో 10 రోజులు 20 రోజుల తర్వాత వస్తుంది. ఇప్పుడు బాగా సైజ్ వచ్చిన మాత్రం తీసుకున్నారు వాళ్ళు. ఇప్పుడైతే ఒక 100 గోళ్ళు కట్టుకున్నారు.
4 కిలోలు.
100 గోళ్ళకి నాకు తెలిసి 40 కేజీలు చొప్పున వేసుకోండి. ఈ ఫస్ట్ కటింగ్కి వచ్చేసి మన 100 గల్లు కొట్టినారు. 100 గల్లకి యావరేజ్గా ఒక 40 కేజీలు వేసుకున్నా కూడా ఒక 4 టన్నులు వస్తుంది.
4 టన్నులు వస్తుంటారు. ఇప్పుడు మనకు మార్కెట్కి వేయాలంటే ఎలాంటి సైజు కాయ వేయాలి మాకు చూపిస్తారు అట్లా మార్కెట్లో?
బాగా సైజ్ వచ్చి ఫుల్ టైట్గా ఇట్లా లైన్స్, ఇలా లైన్స్ లేకుండా ఫుల్ టైట్ వస్తుంది కదా కాయ, అట్లా ఫుల్ టైట్ వచ్చిందంటే అప్పుడు తీసేయాలి దాన్ని. ఈ మాదిరి లైన్స్ లైన్స్గా ఉంటే దాన్ని తీయకూడదు, ఇంకా టైం కావాలనేసి.
అంటే ఇంకా టైం కావాలని. ఇది రావడానికి ఇంకా ఎన్ని రోజులు సమయం పడుతుంటారు?
ఇది రావాల్సిందంటే ఒక 20 రోజులు పడుతుంది. ఇప్పుడు లైన్స్ ఉంది కాబట్టి ఇంకొక 20 రోజులు వెయిట్ చేస్తే ఫుల్ టైట్ వచ్చేస్తుంది.
20 రోజులు.
ఇది ఫుల్ టైట్ వచ్చిన తర్వాత తీసేయాలి. మరీ టైట్ పగిలిపోయేంత వరకు పెట్టకుండా తీసేయచ్చు, అప్పుడు కటింగ్ చేసుకోవచ్చు.
ఈ పంటలో మామూలుగా ఈ చెట్లు పెద్దవైనాక కలుపు మొక్కలు అనేవి వస్తుంటాయి, ఎవరైనా ఎలా తీస్తారు మీరు?
కలుపు మొక్కలు? కలుపు మొక్కలు అయితే వేసిన వెంటనే కూడా వర్షాలు కానీ పడినాయంటే 15-20 రోజులు నెలకే వచ్చేస్తాయి కలుపు మొక్కలంతా. అప్పుడు ఒకసారి లేబర్ పెట్టి కలుపు తీయించాలి. మళ్ళీ వెనక ఒక నెల నెలన్నర తర్వాత మళ్ళీ వర్షాలు పడతా అంటే మళ్ళీ వస్తుంది, మళ్ళీ తీసేయాలి. ఒక 3 సార్లు కలుపు తీయాల్సి వస్తుంది.
అంటే సంవత్సరంలో 3 సార్లు తీయాల్సి వస్తుంది.
3 సార్లు తీయాల్సి వస్తుంది చెట్లు పెద్దవయ్యే వరకు. చెట్లు పెద్దవైపోయి నీడు వచ్చేసిన తర్వాత కలుపు రాదు, పెద్దగా కలుపు రాదు.
కలుపు రాదంటే
తీసేసినామంటే శుద్ధంగా ఈ విధంగా ఉంటుంది. దాని నుంచి
అదేవిధంగా ఇది చెట్టు చుట్టుపక్కల పిలక మొక్కలు దొరుకుతుంటాయి కదా, ఆ మొక్కల్ని మీరు తీయేస్తారా?
తీసేయాలి,
లేకపోతే ఇంకేమైనా నెక్స్ట్ నాటుకోవడానికి వాడుకుంటారా వాటిని?
లేదు లేదు లేదు, ఇప్పుడు కటింగ్ వచ్చే వరకు వచ్చే పిలక మొక్కలు మొత్తం కోసేయాలి. అది అట్లే పెట్టినామంటే సారమంతా పక్కలో ఉండే పిలకలు లాగేస్తాయి, గొల్లకి సరిగ్గా సారం అందదు. దానికి వచ్చిన ఒక ఇంత వచ్చే తోలకే కట్ చేసేయాలి మనము. కట్ చేసుకునేసినామంటే సారమంతా చెట్టే లాక్కుంటుంది, బాగా గ్రోత్ ఉంటుంది.
డెవలప్. హైయెస్ట్గా మీ తోటలో హైయెస్ట్గా ఎన్ని కిలోల గెల ఉందంటారు?
హైయెస్ట్గా ఇప్పుడున్నదంతా మన దాంతో ఒక 45 అట్లుంది.
50. ఇంకా పెద్ద సైజు కూడా వస్తాయంటారా?
50 ఇంకా లేదు, 45, 40 నుంచి 45 ఉన్నాయి.
దీన్ని మార్కెటింగ్ ఎలా చేస్తారా మీరు?
మార్కెటింగ్ అంటే మనము ప్రత్యేకంగా మార్కెట్ తీసుకుపోవాల్సిన పని లేదు, మనమే కోసి మళ్ళీ మనమే తీసుకుపోవాల్సిన పని లేదు. వాళ్ళే వ్యాపారులు వస్తూ ఉంటారు. వ్యాపారులు వచ్చి సైజుకి వచ్చినాయి కదా కొట్టేస్తాం మేము, కొట్టుకొని పోతాం, ఇంత మీకు డబ్బులు ఇస్తామని చెప్తారు వాళ్ళు. సరే, మనకు వాళ్ళు చెప్పిన రేటు కానీ నచ్చిందంటే మనం ఇచ్చేయచ్చు. లేకపోతే పెరుగుతుంది అనే మనకన్నా నమ్మకం ఉంటే, ఉద్దేశం ఉంటే కొన్నాళ్ళు వెయిట్ చేసి వీళ్ళు పెంచిన తర్వాత కూడా కొట్టుకోవచ్చు.
ఉద్దేశం ఉంటే
లేదు ఇప్పుడు రీజనబుల్గా రేటు ఉంది ఇచ్చేద్దాం అనుకుంటే ఇచ్చేయచ్చు. వాళ్ళే మన తోటకాడికి వచ్చి వాళ్ళే లేబర్ని పిలుచుకొచ్చి వాళ్ళే సైజు వచ్చిన గోళంతా నరుక్కొని మన ముందరే వెయిట్ వేసుకొని ఎత్తుకొని వెళ్ళిపోతారు.
ఎత్తుకుంటారు.
అక్కడే డబ్బులు ఇచ్చేసి అక్కడే ఎత్తుకొని వెళ్ళిపోతారు.
అంటే ఇక్కడికే క్యాష్ చేస్తారంటారు.
ఇక్కడే క్యాష్ ఇచ్చేస్తారు. లేదా వేబీజో తూకం వేసుకుంటే అక్కడ ఇచ్చేస్తారు. లేకపోతే తోటలో వెయిట్ వేసుకున్నారంటే స్కేల్ పైన తక్కువ కంటే స్కేల్ పైన వేసుకుంటారు, అక్కడ ఇక్కడే డబ్బులు ఇచ్చేస్తారు. ఎక్కువ లోడ్ అంతా ఇక్కడే అయిందంటే వేబిడ్జి తిప్పి అక్కడ ఇచ్చేస్తారు. మనం తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు, వ్యాపారులు ఇక్కడికే వస్తారు.
ఈ పంట గురించి చాలా వివరంగా వివరించాను. ఈ పంట మా యూట్యూబ్ రైతులందరికీ ఉపయోగపడుతుంది ఆశిస్తున్నాను. ఈ పంట గురించి చాలా వివరంగా వివరించిన మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొకళ్ళు కలుసుకుందాం. జై రైతారాజు.